నమస్కారం అండి. నెల్లూరు జిల్లా నవాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని రామచంద్రాపురం సంబంధించిన మన నజీరు తోట ఈద్గాకి నజీరు తోట ఈద్గాకి ఎదురుగా ఉన్నటువంటి రోడ్లో పెంచల ప్రసాద్ అనే అతన్ని కాపురం ఉంటూ ఉన్నాడు. అతను అతని భార్య నిన్న అనగా పద్దెనిమిదవ తేదీ ఆదివారం రాత్రిపూట భోజనం చేసుకుని ఇంట్లో పడుకుని ఉండగా సుమారు పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర మధ్యలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోనికి ప్రవేశించి అతనిని విచక్షణారహితంగా పొడిచి చంపడం జరిగింది. ఆ టైంలో వాళ్ళ భార్యని అరవకోకుండా పక్క పిలిచి దిండు అడ్డం పెట్టి బెదిరించారని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. దానిపైన పెంచల ప్రసాద్ యొక్క తండ్రి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్లో వాళ్ళు అక్కడ పాత గొడవలో కొంతమంది మీద అనుమానం చెప్తా ఉన్నారు. వాళ్ళ గురించి విచారిస్తున్నాం. వాళ్ళని దొరికిన తర్వాత మర్డర్ కేసుగా నమోదు చేసి కేసుని దర్యాప్తు చేస్తా ఉన్నాం. ముద్దాయిలు దొరికిన తర్వాత పూర్తి వివరాలు తెలియపరుస్తాం.